నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety five date of birth, five five height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. పది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five five height, M S C chemistry complete అయింది. జూనియర్ అసోసియేట్గా ఎస్బీఐ బ్యాంక్లో గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five three height, M S C biochemistry complete అయింది. మెడికల్ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. అరవై వేలు శాలరీ ఉంది. ఈ అమ్మాయికి యాదవ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five three height, BTech complete అయింది. ఈ అమ్మాయి ఎంటెక్ కూడా చేసింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. నెలకు లక్ష రూపాయల శాలరీ. ఈ అమ్మాయికి మాలా.